వోల్గా వీడియోస్తో టైప్ అయి చాలా వెబ్ సిరీస్లో వర్క్ చేశాను. ఆల్ టైమ్ లేడీస్ ఎప్పుడూ బిజీగా ఉండాలని కోరుకుంటాను నేను. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడాలి అంతే. ఇంట్లో ఉన్న ఈ ప్రోగ్రామ్ చెప్పాలంటే నేనైతే చాలా సీరియల్ చేసా, ఇంకా రికార్డ్స్ బద్దలు కొడతా. అక్కడ మా ఫేవరెట్ ఇంద్రజ మేడం ఉన్నారు అండ్ my favourite రాశి గారు. నాకు వీళ్ళిద్దరంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఈటీవీ షోలో శ్రీదేవి డ్రామాలో నాకు మంచి పేరు వచ్చింది. అందరూ యాక్చువల్లీ నా షో అనుకుంటున్నారు, అలా ఉంటుంది. మా మేడం నాకు పంచెస్ కూడా చాలా డిఫరెంట్. తను ఒక 6 మంత్స్ నుంచి మహతి గారు ఈ షో మంచి ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాము, మీరు తప్పకుండా రావాలని కాల్ ఉంటారు, మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ మంచి టాలెంట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. మొగుడికి ఆఫీస్కి పంపించి ఇంట్లో పిల్లల్ని చూసుకొని ఖాళీగా ఉండి స్టెప్లు వేసే వాళ్ళు ఉన్నారు, పాటలు పాడే వాళ్ళు ఉన్నారు. అయ్యో నా జీవితం అయిపోయిందా, ఇంతేనా, నా పెళ్ళి అయిపోయింది, ఇంకేం లేదా అన్న టాలెంటెడ్ లేడీస్ కోసం ఈ ప్రోగ్రామ్. సో మంచి మంచి టాలెంట్ ఉన్న ఆడవాళ్ళందరూ Mrs queen of Telangana 2024 ఈ ప్రోగ్రామ్ వచ్చేసి 14th శారది స్టూడియోలో ఉంటుంది షూట్, అండ్ ఫినాలే వచ్చేసి గచ్చిబౌలిలో ఉంటుంది. సో టాలెంట్ ఉన్న లేడీస్ అందరూ నన్ను కూడా అప్రోచ్ అవ్వండి. అండ్ మేము వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ పెడతాము. చాలా హ్యాపీగా ఉంది. అండ్ my favourite Indraja గారు అండ్ రాశి గారు అండ్ మేడం సోని గారు, హాయ్ అండి. So thank you so much. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా చేద్దాం, చెయ్యాలి. నేను 90s హీరోయిన్స్తో కూడా ఒక షో ప్లాన్ చేస్తున్నాను, అందులో మా ఇద్దరు మేడమ్స్ కూడా ఉంటారు. Thank you.
Soni charista. అందరికీ పెద్దలు రాశి గారు అండ్ ఇంద్రజ గారు. So I'm so happy part of this show. Kiran గారు, డెఫినెట్లీ ఈ షో the best show అవుతుంది. And please media support, and మీరు సపోర్ట్ చేస్తేనే ఇది ఇంకా, <laughs> I don't know what say, so ఇంకా బెస్ట్ షో అవుతుందని బ్లెస్ చేస్తున్నాను. అండ్ మీరు కూడా బ్లెస్ చేయండి. Thank you.
నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇది మన ఇల్లు, ప్రతి ఇంట్లో ఆ లేడీస్ ఉంటారండి, అమ్మ, అక్క, చెల్లె, వైఫ్ అందరూ ఉంటారండి. ఇది మన ఇల్లు ఎలాంటిదో మన ఈ కాన్సెప్ట్ కూడా అలాంటిది అండి. సో మీరు మీడియాకి ఏంటంటే ఏది రీచ్ అవ్వాలన్నా మీడియాతోటే రీచ్ అవుతుంది. సో మీరు ఇది చాలా మంచి కాన్సెప్ట్, మంచిగా రాయండి, మంచినే పంచండి. Okay, we respect women, we support women. Thank you.